హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నాను మీకు. ఏంటంటే, మన భర్త చెప్పిన మాట మనం వినాలి. ఎందుకంటే మనకన్నా ఎక్కువగా అంటే ఆడవాళ్ళు ఎంతవరకు ఆలోచిస్తారంటే, మన పిల్లలు బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి, మరి నలుగురిలో మనం గొప్పగా ఉండాలి, ఏదో మన పిల్లలు బాగా చదువుకోవాలి, తర్వాత మనం వంట చేసుకోవాలి, సో జాబు చేసేవాళ్ళు జాబ్ చేయాలి, ఇదంతా బాగానే ఉంది. కానీ ఎక్కువ ప్రెజర్తో, ఎక్కువ బాధ్యతతోటి, భరోసాతోటి ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే మన మగవాళ్ళు. అది దాన్ని మనం ఒప్పుకోవాలి. మనం ఆలోచించేది ఇంటి వరకే, కానీ వాళ్ళు ఎంతో స్ట్రెస్ అయ్యి, ఎంతో ప్రెజర్ అయ్యి మనకి మన ఫ్యామిలీ మొత్తాన్ని పోషించాలి అన్న టెన్షన్ ఎక్కువగా ఉండేది తొంభై పర్సెంట్ జెంట్స్కి ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ పాపం మా హస్బెండ్ ఎంతో కష్టపడి సంపాదించిన అమౌంట్ నాకు గోల్డ్ చేయించారు. నేనేం చేశానంటే, సరే ఇంట్లో గోల్డ్ పెట్టుకుంటే మనకి ఏమొస్తుంది, ఏదైనా ఒక దొంగల భయం తప్పక అని చెప్పేసి యూనియన్ బ్యాంకులో డెబ్బై రెండు పైసలు వడ్డీ అక్కడ తీసుకుపోయి బంగారం పెట్టి, మా హస్బెండ్ వద్దంటున్నా కూడా నేను ఏదో ఒక రూపాయి ఇంట్రెస్ట్ వస్తుంది కానీ కదా అనేసి ఒక టూ రూపీస్కి ఇంట్రెస్ట్కి ఏరే వాళ్ళకి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ పేర్లు చెప్పడం చెప్పకూడదు, చెప్పను ఇప్పుడే. నేను రెండు సంవత్సరాల నుంచి అంటే టోటల్గా అయితే ఎక్కువ కొద్దిగా ఎక్కువ అమౌంట్ ఇచ్చాను. ఆరు సంవత్సరాల క్రితం ఇచ్చాను. ఈ ఆరు సంవత్సరాల నుంచి ఈ ఆరు సంవత్సరాల నుంచి కూడా తిప్పి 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 సగం ఇచ్చారు. అంటే నేను ఈ ఆరు సంవత్సరాల నుంచి బ్యాంకులో వడ్డీ కడుతున్నట్టే కదా ఫ్రెండ్స్. అప్పుడు నా గోల్డ్ పెట్టుకున్నప్పుడు సగం అమౌంట్ వాళ్ళ దగ్గర ఆపుకున్నారు. అది రూపాయి అయినా, రెండు రూపాయలైనా, పది పైసలైనా డబ్బులు డబ్బులేనండి. ఎవరి అయినా కష్టపడకుండా ఎవరికీ రావు. ఆ రోజు మా హస్బెండ్ వద్దు వద్దు అని ఎంతో నచ్చ చెప్పారు ఆ ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నప్పుడు. కానీ నేను వాళ్ళ తన మాట అంటే, ఏమండి ఒక రూపాయి వడ్డీ వస్తుంది కదండి, ఇంట్లో ఉంటే ఏముందండి అని చెప్పి నేను తన మాట వినకుండా ఆ బ్యాంక్లో పెట్టి నా గోల్డ్ ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఆ లేడీకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళామనుకో, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలుసా ఫ్రెండ్స్? ఎగ్గొట్టే వాళ్ళందరినీ ఏం పీక్కుంటున్నారు, మాకు మా ఇంటికి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మీరు మేము ఉన్న మా దగ్గర ఉన్నప్పుడు మేము ఇస్తాం, లేకపోతే మా పాపలకి మా మా పాపకు జాబ్ వచ్చినప్పుడు మేము ఇస్తాం. అది కరెక్టేనండి అలా మాట్లాడటం? మనం ఎంతో కష్టపడి రూపాయికి రూపాయి పోగేసుకొని ఆ కష్టంతో ఆడవాళ్ళకి గోల్డ్ అంటే ప్రతి ఒక్కరికి ప్రీతి ఉంటుంది. చిన్న చిన్న వస్తువులు చేయించుకొని అది ఒక రూపాయి వస్తుంది కదా అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టుకొని ఆ అమౌంట్ తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళ అవసరాలు తీర్చుకున్నప్పుడు మరి మన కష్టం, కష్టపడ్డ కష్టం కదండి అది. అడగకుండా ఎలా ఉంటారు? అడగకుండా ఉండలేం కదా. అడిగితే గొడవ పడతారు, ఇంటికి వెళితే గొడవ పడతారు, ఫోన్లల్లో ఇప్పుడు అడిగామనుకో దానికి గొడవ పడతారు. అసలైతే నేను ఇచ్చినా కూడా వాళ్ళ పాప అయితే పై పైకి వచ్చేస్తుందండి బాబు. నిజం చెప్తున్నా నేను. అంటే వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి డబ్బులు అడగాలంటే మనకు భయం వస్తుంది అనమాట ఫస్ట్. అంతగా బిహేవ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే మీకు నెక్స్ట్ టైము క్లియర్గా ఎవరు ఏంటి నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు మీకు వీడియో చేస్తాను, మీకు ప్రూఫ్స్తో. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు రియాక్ట్ అయింది నేను వీడియో తీశాను. అలా కాకుండా మీకు ఇంకా క్లియర్గా మనుషులతో సహా వీడియో తీసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఎప్పుడు ఎవరికి ఇచ్చి డబ్బులు మోసపోకండి అంత తొందరగా. మళ్ళీ పేపర్లు ఉంటాయి, వాళ్ళు సైన్ చేసి ఉంటారు. ఎలాగంటే ఇదిగో నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా పేపర్లు రాస్తారనమాట. ఈ విధంగా నోట్లు రాసి మనకి ఇస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా నోట్లు రాసి ఇస్తారు. ఇదో ఈ విధంగా నోట్లు రాసిస్తారు. ఇది రాసింది టూ ఇయర్స్ అవుతుందండి. మూడో సంవత్సరం కూడా ఎంటర్ ఎంటర్ అయింది. అంటే మూడు సంవత్సరాల వరకు మాత్రమే ఈ కాగితం మనకు చెల్లుతుంది అనమాట, కోర్టుకు వేసినా కూడా. ఇప్పుడు నేను వద్దంటుంటే అమౌంట్ ఇచ్చావు, అది మన పిల్లలకైనా ఉపయోగపడుతుంది కదా, ఎందుకు ఇలా చేసావు, నేను ఇంట్రెస్ట్ కట్టుకోవాల్సి వస్తుంది కదా బ్యాంకులోకి వెళ్ళని మా హస్బెండ్ నాతో. అంటే భార్య భర్తలకి మా ఇద్దరి మధ్యలో గొడవ అనమాట, ఇట్లా డబ్బులు ఇచ్చి కూడా మోసపోవడం. మీరు ఎవ్వరు కూడా అలా డబ్బులు ఇచ్చి మోసపోకండి ఫ్రెండ్స్. ఏదో ఒక రూపాయి వస్తుంది కదని మన ఆడవాళ్ళు మేము ఉండబట్టలేక ఎవరికన్నా ఇస్తే ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇల్లు మనం మామూలుగా ఆ రోజు పాపం మా హస్బెండ్ ఎంతో బతిమలాడారు, వద్దు జ్యోతి, ఇవ్వకు జ్యోతి, ఏ క్షణం ఎలా ఉంటుందో, ఇవ్వకు, ఆమెకి ఇవ్వకు అని చెప్పారు. కానీ నేను ఫస్ట్ మా హస్బెండ్ కన్నా కూడా ఆ రోజు నాది బుద్ధి పొరపాటు అయిపోయి ఇళ్ళ పక్కన వాళ్ళకి యాల్వి ఇచ్చాను అనమాట. ఇప్పుడు మన ఇంటి పక్కన ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఒకరికొకరు కలిసి ఉంటాము, నమ్మకం ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తారు, ఎక్కడే బావమ్మా డబ్బులు ఇవ్వు, మాది బాధ్యత అని చెప్తారు. కానీ తిరిగి మనకు వాళ్ళు ఇవ్వలేదనుకోండి, మనం ఇచ్చిన వాళ్ళమి వాళ్ళని మనం అడిగామనుకోండి, మీరు మీరు చూసుకోండి అమ్మా, మేము ఒక మాట చెప్పాము దాన్ని ఏముంది అంటారు.
ఇది మీరు మాత్రం అలా మోసపోకండి అండి. నేనంటే మోసపోయాను. మీరు ఎట్టి పరిస్థితిలో కూడా నేను ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన మెసేజ్ ఇవ్వాలనిపించింది మీ అందరికీ. నాలాగా మోసపోకూడదు, మళ్ళీ వాళ్ళ ఇళ్ళ చుట్టూ మనం తిరగకూడదు. వాళ్ళకంట వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వరట, అసలు ఇస్తారంట. అసలు కూడా వాళ్ళ పిల్లలకి జాబులు వచ్చినప్పుడు ఇస్తారంట. ఇది కరెక్టేనా ఫ్రెండ్స్? అంటే వాళ్ళకి ఆస్తులు ఉంటాయి, వాళ్ళకి పొలాలు ఉంటాయి, ఇళ్ళ స్థలాలు ఉంటాయి. దాని గురించి మరి మాకు డబ్బులు ఇవ్వకపోతే అదేదన్నా రాసిస్తారని మనం అన్నాం అనుకోండి, తిరిగి మళ్ళీ బూతులు మనల్ని రివర్స్ తిడతారు. ఎలా తిడతారో కూడా, ఎలా మాట్లాడతారో కూడా, ఫోన్ చేసినప్పుడు మాట్లాడే మాటలు కానీ, దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అయ్యే రియాక్టివ్ కానీ అంతా కూడా మీరు నా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సమానం. నా యూట్యూబ్ చూసిన ప్రతి ఒక్కరు నా ఫ్యామిలీ కాబట్టి మీతో నేను అన్నీ షేర్ చేసుకుంటున్నాను. నేను ఏ పూజలు చేస్తున్నాను షేర్ చేసుకుంటున్నాను, ఇంట్లో ఎలా ఉంటున్నాను షేర్ చేసుకుంటున్నాను, మా హాస్పిటల్లో నేను ఎలా ఉంటున్నాను షేర్ చేసుకుంటున్నాను. సో మరి నా బాధ కూడా మీ అందరితో పంచుకోవాలనిపించింది ఫ్రెండ్స్. అందుకే ఈ చిన్న వీడియో చేశాను. నాకు యూట్యూబ్ కాబట్టి ఎవరు ఏంటని చెప్పడం ఇష్టం లేదు. నన్ను ఇంకా ఇబ్బంది పెట్టి, నన్ను ఇంకా బాధ పెట్టి, నా డబ్బులు ఇవ్వకుండా నన్ను నా నా వడ్డీ, నేను ఇప్పుడు బ్యాంక్లో వడ్డీ కట్టుకోవడంటే నాకు ఎంత బాధ అండి. ఆ గోల్డ్ నాకు రావాలంటే నాకు బాధే కదండి వాళ్ళు ఇంట్రెస్ట్ ఇవ్వకుండా ఉన్నప్పుడు. ఇది ఇలా ఇలా బాధ, ఇంత బాధ పెట్టకూడదు కదా ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు డబ్బులు తీసుకున్నప్పుడు నిదానంగా చెప్పాలి మనకి. మనకి ఇదిగో వడ్డీ అంత, ఇప్పుడు రెండు రూపాయలు వడ్డీ అన్నారు, రెండు రూపాయల్లో సగం వడ్డీ అయినా ఇస్తానను, లేకపోతే ఇంకేదైనా చెప్పాలి. ఇంత ఘోరంగా మేము అసలు వడ్డీ అయ్యము, అసలు ఇస్తాము, అసలు కూడా ఎప్పుడో మా పిల్లలకి జాబులు వచ్చినప్పుడు ఇస్తాము, ఇలా మాట్లాడితే డబ్బులు ఇచ్చిన వాళ్ళు మనకి ఎలా ఉంటుందండి? తీసుకున్న వాళ్ళు ఎలా మాట్లాడినప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి మీరు చెప్పండి? ఎంత బాధ అనిపిస్తుంది. అలా మాట్లాడే ముందు కొంచెం ఆలోచించాలి కదా. అలా మాట్లాడే అట్లా మాట్లాడి మనసుని నొప్పిస్తున్నారంటే అది మన సిగ్గుతో తలదించుకోవాలి, అంతేనా కదా ఫ్రెండ్స్? చెప్పండి. మనం ఒక మాట అడిగామనుకోండి, ఇది ఇది అమ్మాయి ఇలా చేస్తుంది, మరి మీరైనా చెప్పండి అని వాళ్ళ వాళ్ళని ఎవరినైనా అడిగామనుకోండి, మీరు మీరు చూసుకోండి. ఆ మీరు మీరు చూసుకో అనే ముందుగా అసలు మధ్యలో ఈ అమ్మాయి ఎక్కడ పోవు డబ్బులు అనే మాట కూడా మాట్లాడకూడదు కదా ఫ్రెండ్స్ ఎవరైనా సరే, అంతే కదండి. ఆ మాట అన్న తర ఏమంటారు, ఎక్కడికి పోవంటారు, ఇప్పిస్తారు. మధ్యలో వాళ్ళ వాళ్ళని ఎవరిని అడిగినా సరే మీరు మీరు చూసుకోమని అంటారు.
నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఈ అమౌంట్ ఇచ్చి కూడా తిరిగి వాళ్ళతోటి మాటలు పడడం. మళ్ళా అంటారు మీకు సమాధానం కూడా మేము చెప్తున్నామంటే ఏదో మీరు కాబట్టి చెప్తున్నాం మేము. చూడండి, మా హస్బెండ్ పాపం ఎంతో చిలక చెప్పినట్టు చెప్పారు, వద్దు జ్యోతి, ఇవ్వకు జ్యోతి, ఇవ్వకు, ఆ రూపాయి వడ్డీ కోసం చూసుకుంటే వాళ్ళు ఇస్తారో ఎవరో తెలియదు, ఇవ్వనప్పుడు గొడవలు వస్తాయి డబ్బుల దగ్గర అనేసి. నేను ఆ ఒక్క రూపాయి కోసం నిజంగా నా బుద్ధి గడ్డి తిని ఇలాంటి పని చేశాను. ఫస్ట్ నన్ను నేను తిట్టుకోవాలనిపిస్తుంది నిజం చెప్పాలంటే. మీరు మాత్రం ఎప్పుడు ఎవరికి గొడక మీ ఇంట్లో మీ హస్బెండ్ వద్దన్నప్పుడు మాత్రం దయచేసి ఇవ్వకండి. నా అంటే నా వంతు నేను మీకు అందరితో చెప్పుకోవాలనిపించి చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు కామెంట్లో మీకు ఎలా అనిపిస్తుందో ఈ వీడియో చూశాక, నాలాగా మీరు ఎంతమంది మోసపోయారు నాకు కామెంట్ చేయండి. నాకు కూడా మీ నుంచి కొన్ని నాకు తెలుస్తుంది, వాళ్ళ నుంచి ఎలా డబ్బులు తీసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్పండి. నా వల్ల అయితే కావట్లేదు, వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి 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 నాకు కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక నెల రోజులు అంటు అంటారు, మనం వెళ్ళామనుకో అప్పుడే నెల అయిపోయిందా, ఇప్పుడు నా దగ్గర లేవు, ఇంకా రెండు నెలలు ఆగిరా అండి. రెండు నెలల తర్వాత వెళ్ళామనుకో ఇప్పుడు ఏమన్నా జ్యూస్ ఇస్తాం, దేంట్లో పొదుపులో ఒకటి ఇస్తాం. కానీ వాళ్ళకి వాళ్ళకి ఇల్లు, మళ్ళా కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, వాళ్ళకి ఇల్లు స్థలాలు ఉంటాయి, వాళ్ళ పొలాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఏం తెలియనట్టు ఏమీ లేనట్టు తీసుకున్న వాళ్ళకి ఎగ్గొట్టే డ్రామాలు అనమాట ఇవి. ఎంత బాధేస్తుందండి ఇచ్చిన వాళ్ళకి. ఎంతో కష్టపడితేనే కదా ఒక రూపాయి వస్తుంది. ఒక్క రూపాయి లేకపోతే మనల్ని బస్సు ఎక్కనివ్వరు ఫ్రెండ్స్. అదే ఒక రూపాయి ఎక్కువ అయితే మళ్ళీ ఇస్తాం కూర్చోండి అమ్మ మీరు దిగిపోయేటప్పుడు అంటారు ఒక బస్ కండక్టర్ కూడా. అంటే ఆ ఒక్క రూపాయి అంత యాల్వి అనమాట. ఇంకా కొంతమంది అంటారు, ఈ ఉన్న వాళ్ళు ఏమంటారు తెలుసా, అమ్మ మా పాలసీ అయితే మేము అడగం, అవి వచ్చేటప్పుడు వస్తాయని అంటారు కొంతమంది ఈ డబ్బుల విషయాలలో. పక్కన వాళ్ళకి ఏమైందండి, వాళ్ళ డబ్బులు అయితే కదా వాళ్ళకి బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, అంతే కదా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు అనుకోండి కోటీశ్వరులు అనుకో, వాళ్ళకి లెక్క ఉండదు. కానీ మనం మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన వాళ్ళమి, మనం కష్టపడి కష్టపడ్డ వాళ్ళకి, ఆ కష్టపడి సంపాదించుకున్న వాళ్ళకి ఆ యాల్వి ఖచ్చితంగా తెలుస్తుంది, ఆ రూపాయి విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. చాలా బాధేస్తుంది నాకైతే, ఎంతో బాధేస్తే కానీ ఈ వీడియో చేయడం, నేను ఎప్పుడు ఇలాంటి వీడియోలు చేయలేదండి నా యూట్యూబ్ ఛానల్లో. నేను ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో చేయడం. నేను పేర్లు అది ఎవరు ఏంటి అనేది కూడా మీకు ఎవరికీ చెప్పలేదు, చెప్తాను నిదానంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఇంకా మళ్ళీ ఇంకా ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి కదా మనం. ఇప్పటికే టూ ఇయర్స్ అయింది, రెండు సంవత్సరాల నుంచి తిప్పి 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 నాకు అలుపు వచ్చేసింది ఫ్రెండ్స్.
కానీ ఇంక ఇస్తారో ఎవరో కూడా చూడాలి మనం ఎయిటీన్సీ. అది ఎప్పుడో వాళ్ళు జాబ్, పాప జాబ్ వచ్చినప్పుడు అంటుండ్రు. ఈ లోపల మళ్ళీ రెండు మూడు సార్లు పోయి మనము నిదానంగా అడిగి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో మనం చూసుకొని మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో మీరు మాత్రం దయచేసి ఎవ్వరికి ఇలా మోసపోయి కాగితాలు రాసిచ్చి ఇంట్లో భర్త వద్దన్నప్పుడు మీరు డబ్బులు ఇవ్వకండి, ఒక రూపాయి వస్తుంది కదా అని ఆశపడి. నా రిక్వెస్ట్ అయితే మీ అందరితో అదే చెప్పుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్, నా మనసులో బాధ. నేను ఇంకొక పెద్ద వీడియో చేస్తాను దీని గురించి. ఇది పేపర్ ఎవరని పేరు కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు. నేను తర్వాత మీకు చెప్పుకోవాలనిపిస్తుంది నాకు. అంటే వాళ్ళు ఇంటి ముందు పోతే గొడవ పట్టము, కొట్టినట్టు పైకి రావడము, అసలు చాలా బాధ పెడుతున్నారు. మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. Okay friends, thank you, bye అండి.